ఏం కోడలి పిల్ల?
ఏంటిది ఇంత హడావడిగా పరిగెత్తుకుంటూ వెళ్తుంది?
చెప్పండి అత్తమ్మా.
సరే బావ, ఎలా జరుగుతుంది ఈ వ్యాపారం?
అంతా ఓకే బావా. అమ్మా నాన్న అయితే ఓల్డేజ్ హోమ్ లో వదిలేశాను.
అదేంట్రా?
వాళ్ళిద్దరి వల్ల మా ఇద్దరి మధ్య గొడవలు వస్తున్నాయి. అది నాకు చాలా బర్డన్ గా ఉంది.
వాళ్ళు భారం ఏంట్రా?
అది
నీకు తెలియదులే అన్నయ్య, ఆ రోజు రచ్చరావిడి చేస్తుంది. నేను ఎంత సేవ చేస్తున్నా నన్ను తిడుతూనే ఉంటుంది.
నీకే పని కూడా చేతరాదా? ఏ పని చేసినా సర్వనాశనమేనా? చూడు పాలెట్టు మాడిపోయినాయో. నా బిడ్డ సంపాదన నేల పాలు చేస్తున్నా పా.
ఏంటే ఆమె దగ్గర అన్ని మాటలు పడుతున్నావు? అంత తిడుతున్నా ఏంటి మీ ఆయన సైలెంట్ గానే ఉన్నాడు?
కోడలి పిల్ల, పిజ్జు చూడు, మరకలు మరకలుగా శుద్ధంగా నీట్గా దుడు.
సరే అత్తమ్మా.
ఇంతకీ తిన్నావా? అయినా పంది అసలు పడితే తినవులే, పట్టు.
అవకాశానికి తగ్గట్లుగా వాళ్ళు అరవడం అనేది వాళ్ళ స్వభావమే గాని వాళ్ళ లోపల ఉన్న ప్రేమ అతీతం రా. వాళ్ళని ఓల్డ్ హోమ్ లో వేసినా, బతుకుండగానే నిలువునా తగలబెట్టి కాల్చేసినా రెండు ఒకటేరా. నిజం చెప్పు, వాళ్ళు లేకుండా నువ్వు మనస్ఫూర్తిగా ఉండగలుగుతున్నా?
మా అమ్మని మా నాన్నని వదిలేసి నేను ఒక్కరోజు కూడా ఉండలేను. అలాంటిది దీని మాటలిని మా అమ్మ నాన్నని వదిలేశాను. ఇప్పుడే వెళ్ళి నేను మా అమ్మ నాన్నని తెచ్చుకుంటాను.